హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, మేము సంక్రాంతికి పిండి వంటలు చేసుకున్నాము. ఏమేమి చేసుకున్నాము చూద్దాం రండి. మా అత్తయ్య చూడండి పిండి జల్లిస్తున్నారు. బియ్యం ఒకరోజు ముందు రోజే నానబెట్టుకున్నామండి అరిసెలు చేసుకోవడానికి. ముందుగా అయితే అరిసెలు చేసుకున్నాము. చూడండి, తడిపిండి జల్లిస్తున్నారు అత్తయ్య. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండు బెల్లం కొడుతుంది. సరిపడా బెల్లం తీసుకున్నామండి మేము. దీనికి ఏం లేదండి, బియ్యపిండి, బెల్లము, నెయ్యి, నువ్వులు, యాలకుల పొడి, అంతేనండి అరిసెలకి కావాల్సినవి. చూడండి, ఒక పక్క నెయ్యి వేసుకొని నువ్వులు వేయించుకున్నాము. తర్వాత వచ్చేసి బెల్లం కరగబెట్టుకొని వడకట్టుకొని మళ్ళీ ఇలా పాకం పట్టుకున్నామండి. ఇలా ఒక గిన్నెలో పోసుకొని పాకం పట్టుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి అత్తయ్య బియ్యపిండి జల్లిస్తున్నారు. మొత్తం జల్లించుకొని పాకం అయితే పెట్టుకున్నామండి. ఇది వచ్చేసి చక్రాలకి పప్పుల పొడి మిక్సీ పట్టుకున్నాము. యాలకుల పొడి కూడా మిక్సీ వేసుకోవాలండి. ఆంటీ వచ్చేసి పాకం పడుతున్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అండి. లాస్ట్ వరకు చక్కగా అన్నీ చేసి వెళ్ళారు అరిసెలు. ఇంకా అత్తయ్య వచ్చేసి ఇక్కడ పిండి జల్లిస్తున్నారండి. బాగా కొంచెం వాటర్ పోసుకొని బెల్లం బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత పాకం వస్తుంది. అక్కడ చూసారా, ప్లేట్లో నీళ్ళు పోసుకొని పెట్టుకుంది ఆంటీ. పాకం చూస్తున్నారు. అది మేము అరిసెలు కరకరలాడేలాగా చేయించుకున్నామండి. అది ఉండలాగా బాగా కట్టి టంగని మోగితే పాకం వచ్చినట్లండి. కొంతమంది మెత్తగా చేసుకుంటారు, కొంతమంది గట్టిగా చేసుకుంటారు. మేమైతే గట్టిగానే చేయించుకున్నాము. చూడండి, మళ్ళీ చూపిస్తున్నారు ఆంటీ. వాటర్లో పోసి చూస్తారండి బాగా. జీడీలు పాకం అంటారు కదండి, అలా అలా రావాలి. చక్కగా ఉండలాగా వస్తే అరిసెల పాకం వచ్చినట్లే. చూసారా ఎలా కొడుతున్నారా ఆంటీ. ఇంకా పాకం వచ్చేసిందండి. తర్వాత నువ్వులు వేసుకున్నాము. తర్వాత కొంచెం నెయ్యి పోసుకున్నాము. పాకంలోనే నెయ్యి పోసుకోవాలండి.
తర్వాత యాలకుల పొడి వేస్తుంది మా ఫ్రెండు. బాగా కలుపుకోవాలండి ఇది. తర్వాత పిండి పోస్తుందండి మా చిన్నమ్మ. ఇంకా పాకం పొయ్యి మీదే ఉన్నప్పుడు మెల్లగా పిండి పోసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి చక్కగా. చూడండి, కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి. చూసారా, అలా నిదానంగా పిండి పోసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా. ఇంకా తన వల్ల కాలేదండి, మా వారు వచ్చి పిండి అయితే కలిపారు. చక్కగా చలిమిడి లాగా బాగా కలుపుకోవాలండి. అది అరిసె ఉండ వచ్చేలాగా కలుపుకోవాలి బాగా. ఇంకా ఇంకా పట్టిద్దండి పిండి అయితే మాత్రం. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు కలుపుతున్నారు. చాలా బలం కావాలండి ఇది చేయాలంటే. చూసారా ఎంత బాగా కలుపుకోవాలి. ఇంకా పిండి పోస్తూనే ఉంది మా చిన్నమ్మ. ఆంటీ గట్టిగా పట్టుకున్నారండి గిన్నె కదలకుండా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. ఇంకా బాగా ఉండ వచ్చేలాగా పిండి పోసుకొని కలుపుకోవాలి. ఇంకా చుట్టూ ఉన్నదంతా క్లీన్ చేస్తున్నారా ఆంటీ. బాగా కలిసిందండి పిండి అయితే పాకంలో. చూసారా, అలా బాగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ ఉండలు చేస్తుంటే ఆంటీ చేసి వేస్తున్నారు ఆయిల్లో. చూడండి, మా ఫ్రెండ్ అయితే కాలుస్తుంది అరిసెని. చక్కగా అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా కాల్చుకోవాలి. తను కొంచెం ఒత్తి అక్కడ చెక్కది ఉంటే దాని మీద వేస్తుందండి. ఇక్కడ వచ్చేసి తిను ఒత్తుతుంది అరిసెని. ఇంకా ఆయిల్ లేకుండా నీట్గా వచ్చేసిద్దండి అరిసె.
అరిసెని చక్కగా ఆరబెట్టుకోవాలండి. ఇంకా అక్కడ చిన్నమ్మ ఉండలు చేస్తుంటే ఆంటీ చేసి వేస్తున్నారు, ఒక్కొక్కటి కాలుస్తుంది. నలుగురు చక్కగా మాటలు చెప్పుకుంటా సరదాగా అయిపోయిందండి. 2 గంటల్లో అరిసెలు అయితే అయిపోయినాయి. ఇవి మా నాయనమ్మ వాళ్ళు. చూసారా, ఇలా అయితే చేసుకున్నాము బాగా. అప్పట్లో ఇవి అరిసెలు చేస్తే వరి చెత్త మీద వేసేవాళ్ళండి. చక్కగా మంచి కొత్త చెత్త ఉండేది కదండి, వరిగడ్డి, దాని మీద వేస్తే ఆరబెట్టుకునే వాళ్ళు చక్కగా. ఇప్పుడు సిటీలు వచ్చినాయి కదా, సిటీల్లో ఇవన్నీ దొరకవు కదండి. ఇంకా మేము న్యూస్ పేపర్ మీద వేసుకొని ప్లేట్ మీద కింద న్యూస్ పేపర్ వేసి దాని మీద పట్టా వేసి దాని మీద ఆరబెట్టుకున్నాము. సరదాగా అయిపోయిందండి, చక్కగా మాటలు చెప్పుకుంటా చేసేసారు. చూడండి, మా ఫ్రెండ్ చక్కగా గట్టిగా ఒత్తుతుంది అరిసెని. మా పెద్దనాన్న మా పెద్దమ్మ ఇద్దరు చేసేవాళ్ళండి అప్పట్లో. ఇంకా వాళ్ళ ఏజ్ అయిపోయిన తర్వాత మేమే ఇలా చేసుకోవాల్సి వచ్చింది. అప్పట్లో ఆపకాలు ఉండేయండి పాతవి, వాటితోనే చేసేవాళ్ళు. ఇప్పుడు ఇలా వచ్చినాయి, ఈజీగా అయిపోతుంది పని. అరిసె అయితే బాగా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగున్నాయి. అరిసెలు అయితే ఇలా చేసుకున్నామండి మేము. తర్వాత వచ్చేసి చక్రాలు చేసుకున్నామండి. చక్రాలకి 5 గిద్దలు, అదే 5 గ్లాసులు బియ్యం పిండి అయితే ఒక గ్లాసు పప్పుల పొడి వేసుకొని ఉప్పు కారం వాము అన్నీ వేసుకొని పిండి కలుపుకున్నాము. కొంచెం వెన్నపూస వేసుకున్నామండి. ఇవి కొంచెం చేసుకున్నాము పండగ అని చెప్పేసి అవి కొంచెం ఇవి కొంచెం అలా చేసుకున్నామండి. చూడండి, ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి కాగిన తర్వాత. ఇది కొంచెం వేరుశనగ నూనె తీసుకున్నామండి, అందుకని చెప్పేసి అలా పొంగుతుంది. చక్రాలు అయితే బాగా కుదిరినాయి అండి, బాగా వచ్చినాయి. తర్వాత మధ్యలో మళ్ళీ కొంచెం చక్కల కోసం బియ్యం పిండి కలుపుకున్నాము. నేను వేస్తుంటే మా చిన్నమ్మ తీస్తున్నారండి చక్కగా. ఒక రోజులోనే ఈ 3 ఐటమ్స్ అయితే చేసుకున్నాము పండగ రోజు.
కొంచెం కొంచెం పెట్టుకొని చక్రాలు అయితే చేసుకున్నామండి. పిండి గిద్దల్లో పెట్టుకొని వేసుకున్నాము. నేను వేస్తుంటే మా చిన్నమ్మ తీసారు చక్కగా. మీరైతే ఈ పండగకి ఏమేమి చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. మేమైతే అరిసెలు, చక్రాలు, చెక్కలు చేసుకున్నాము. చూడండి, చక్కగా అలా కాల్చుకోవాలి. అక్కడ గమనించారా, మేము చక్రాల గిద్ద మార్చాము. నాకు దాంతో ఒత్తడం రాలేదండి చక్కగా, మళ్ళీ వేరే తీసుకొని ఇవైతే ఈజీగా అనిపించింది. కానీ వీటికి చాలా బలం కావాలండి ఒత్తడానికి. అప్పట్లో అమ్మ వాళ్ళు చేస్తుంటే ఏం తెలిసేది కాదు, ఇప్పుడు మేము చేసుకుంటుంటే మాకు అది తెలుస్తుంది. చూడండి, చక్కగా అలా అయితే ఒత్తుకోవాలి చక్రాలు. ఇంకా ఇది వచ్చేసి బియ్యపిండి అండి. బియ్యపిండి, పచ్చిశనగపప్పు, అల్లం, పచ్చిమిర్చి పేస్టు, కరివేపాకు, వెన్నపూస. వెన్నపూస అయితే కంపల్సరీగా వేసుకోవాలి. అత్తయ్య వచ్చేసి ఉండలు చేస్తున్నారు, పిండి కలిపిందండి మా తిను. చక్కగా పూరి ప్లస్లో ఒత్తి న్యూస్ పేపర్ మీద వేశారు. అత్తయ్య చూడండి ఉండలు ఎలా చేస్తున్నారు కూర్చొని చక్కగా బాస పట్టేసుకొని. ఈ ఏజ్లో కూడా మా అత్తయ్య చక్కగా పని చేసి పెడతారండి. ఇంక ఇలా పూరి ప్లస్తో ఒత్తి న్యూస్ పేపర్ మీద పెట్టాము. మధ్య మధ్యలో చక్రాలు వేస్తున్నాము, కొంచెం ఇవి కూడా వేస్తూ వేయించుకున్నామండి. చిన్న చిన్నవి అయితే చేసుకున్నాము. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి అండి, బాగా కుదిరినాయి. ఈ పండగకైతే మేము ఇలా చేసుకున్నామండి. చూడండి, మా కార్తిక్ గాడు అయితే హెల్ప్ చేస్తున్నాడు, తెచ్చి నాకు చక్కగా ఇస్తున్నాడు మేము అక్కడ వేయించుకుంటుంటే. చూసారా, ఆయిల్లో వేస్తే ఎంత బాగున్నాయో.
మేమైతే ఇలా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. చూడండి, చెక్కలు అయితే ఇలా చేసుకున్నాం. మధ్య మధ్యలో చక్రాలు అలా ఒత్తుకుంటా మొత్తం పూర్తి అయితే చేసుకున్నాము. ఒక రోజులోనే అయిపోయిందండి. 12ంటికి స్టార్ట్ చేసాము, 6 o'clock కల్లా మొత్తం అయిపోయింది. అంటే కొంచెం కొంచెమే చేసుకున్నాంలేండి. చక్కగా ఇలా చిన్న చిన్నవి చేసుకుంటే చెక్కలు బాగా క్రిస్పీగా ఈవెన్గా కాలనీయండి బాగా. ఇవండి మా పిండి వంటకాలు అయితే ఈ పండగకి. తర్వాత కొంచెం అవి కొంచెం ఇవి అలా వేపుకుంటా పిండి వంటలు పూర్తి చేసాం మేమైతే. ఇంకా అక్కడ చెక్కలు చేసేలోపు ఇక్కడ చక్రాలు ఒత్తుకుంటా ఉన్నాము. Thank you so much.